మీరు ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ విన్నాక ఒక్కసారిగా ఆలోచనలో పడతారు. ఎందుకంటే ఇది కేవలం ఒక క్రైమ్ కథ మాత్రమే కాదు, పెళ్లి అనే బంధాన్ని అడ్డు పెట్టుకుని ఒక అమ్మాయి చేసిన దారుణ కథ. ఈ స్టోరీని పంజాబ్లోని కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ తమ పిల్లలకు చెప్పుకుంటూ వస్తున్నారు. అలా చెప్పడం ఇన్స్పిరేషన్ ఏమీ కాదు, అలాంటి తప్పులు తమ పిల్లలు కూడా చేయకూడదని ఇలా చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ వస్తున్నారు. దగ్గరలో పెళ్లి చేసుకోబోతున్నావా, లేదా పెళ్లి చేసుకోవాలనే ఆలోచన ఏమైనా ఉందా? అయితే Lala Van కథ గురించి ఒకసారి విను. ఈ కథ విన్నాక పెళ్లి చేసుకునే ముందు ఒకసారి ఆలోచిస్తావు. అండ్ దాంతోపాటు ఈ కథ నీకు ఒక మంచి గుణపాఠం కూడా నేర్పిస్తుంది. ఒక అమ్మాయి ఇలా కూడా చేయగలదా అని అమ్మాయిల్ని కొత్త కోణంలో చూడడం స్టార్ట్ చేస్తారు. ఇప్పటి వరకు మగవాళ్ళ కామం కోసం చేసే అరాచకాలు చూసి ఉంటారు, విని ఉంటారు. కానీ ఈ రోజు నేను చెప్పబోయే స్టోరీలో ఒక ఆడదే తన కామ కోరికలు తీర్చుకోవడానికి 17 మందిని పెళ్లి చేసుకుని వాళ్ళని వరుసగా హత్య చేసి చంపేసింది. అవును, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. అసలు ఈమె ఇన్ని హత్యలు చేయడానికి కారణం ఏంటి? ఈమె ఇన్ని హత్యలు చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ఇవన్నీ డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. So don't skip it guys. ఈ మహిళను అక్కడ ప్రజలు India's Black Widow Bride Lala Van అని పిలుస్తారు. ఆ అమ్మాయి పేరు Lala Van. ఈ అమ్మాయి పంజాబ్లోని బతిండా అనే ఒక గ్రామంలో సాంప్రదాయ కుటుంబంలో జన్మించింది. ఆ కుటుంబంలో డిసిప్లిన్ కూడా చాలా ఎక్కువ. అది చేయకు, ఇది చేయకు అని ఎప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కట్టడి చేస్తూనే ఉండేవారు. సో దీన్ని డిసిప్లిన్ అంటారు. అండ్ అది 1980s time. So అప్పుడు పెళ్లిళ్ళు చిన్న వయసులోనే చేసేవారు. అలా లాలావాన్కి 14 సంవత్సరాలకే తమ తల్లిదండ్రులు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేశారు. కానీ పెళ్లి కావడానికి ముందే లాలావాన్కి ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. తను ఉండే ఊర్లోనే అతను కూడా లవ్ చేసింది. కానీ తల్లిదండ్రులేమో వేరే వానితో వివాహం చేసేశారు. పెళ్ళయ్యాక భర్తతో బాగానే 6 నెలలు గడిచింది. ఒక్కరోజు మార్నింగ్ ఉదయం లేవగానే ఆయన చనిపోయి ఉన్నాడు. గ్రామంలోని వాళ్ళంతా షాక్ అయ్యారు. ఎందుకంటే చిన్న వయసులోనే భర్త చనిపోవడంతో ఆ అమ్మాయి భవిష్యత్తు ఏమవుతుందని గ్రామ ప్రజలందరూ కన్నీరు పెట్టుకున్నారు. అక్కడున్న వాళ్ళందరూ లాలావాన్ని చూసి బాధపడుతుంటే Lala Van మాత్రం ఏమీ బాధపడకుండా సైలెంట్గా కూర్చోంది. ఎందుకంటే భర్తను చంపింది తనే. కారణం తను ప్రేమించిన బాయ్ ఫ్రెండ్ కోసం. ఆ తర్వాత కొన్ని రోజులకు తమ తల్లిదండ్రులు మళ్ళీ రెండో పెళ్లి చేసేశారు. కొత్త భర్తతో కూడా 6 మంత్స్ గడిచేసాయి. 6 మంత్స్ గడిచిన వెంటనే మళ్ళీ సేమ్ రిపీట్, తను కూడా చనిపోయి కనిపించాడు. ఈసారి కూడా చుట్టూ ఊర్లో ఉండే జనాలు ఆమెను చూసి బాధపడ్డారు. కానీ ఎవ్వరూ డౌట్ పడలేదు. కానీ ఎవ్వరికీ ఆమె మీద ఎలాంటి డౌట్ రాలేదు. అలా కొన్ని రోజులు దాటిన తర్వాత ఈసారి ఆమెని అంకుల్ ఏజ్ లో ఉన్న అతనితో వివాహం చేసేశారు. కానీ ఈసారి కాపురానికి పల్లెలో లేకుండా పట్టణానికి వెళ్ళిపోయారు. అక్కడ కూడా ఒక 4 మంత్స్ గడిపి తిరిగి ఇంటికి వచ్చేసింది. ఏమైందని ఊర్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు అడిగితే అతను కూడా చనిపోయాడని సమాధానం ఇచ్చింది. ఇలా మూడో పెళ్లి నాలుగో పెళ్లి కూడా జరిగాయి. కానీ ఎవ్వరూ బ్రతికలేరు. ఇలా ఎవరు చనిపోతే వాళ్ళని వాళ్ళ సాంప్రదాయ విధిగా సాయంత్రానికి దహనం చేసేవారు. అసలు పోస్ట్ మార్టం కూడా జరగకపోవడంతో అసలు ఆమె మీద కొంచెం కూడా ఎవరికి డౌట్ రాలేదు. ఎందుకంటే ఆమె కుటుంబానికి ఊర్లో మంచి పేరు ఉండడం వల్ల. అండ్ ఆ పాపని చిన్నప్పటి నుంచి ఊర్లో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. సో కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి మీద అలాంటి డౌట్ ఎవరికి రాదు కదా. పాపం చిన్న వయసులోనే ఇన్ని కష్టాలు చూస్తుందని జాలి పడ్డం తప్ప ఎవరూ అనుమానించలేదు. అందుకే ఒక పెళ్లి అంకుల్ ఏజ్ లో ఉన్న అతనితో కూడా జరిగింది. కానీ అతను కూడా 4 నెలలు నిండక ముందే చనిపోయాడు. ఆ తర్వాత ఇంకో పెళ్లి జరిగిన తర్వాత కూడా ఇలాగే జరగడంతో ఈసారి కూడా గ్రామస్తులు అనుమానపడలేదు. కానీ ఆమె జాతకం మీద డౌట్ పడడం స్టార్ట్ చేశారు. ఆమె జాతకం ఏంటి, ఎవరు పెళ్లి చేసుకున్నా చనిపోతున్నారు, అసలు ఆమె నష్టక జాతకురాలా దుష్ట జాతకురాలా ఏంటి, ఇలా మాట్లాడుకోవడం ఒకరింట్లో ఒకరు గుసగుసలాడడం స్టార్ట్ అయింది. కానీ ఇలా మాట్లాడుకోవడం కూడా ఒకందుకు లాలావానికి ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే Lala Van ఒక క్రిస్టియన్. సో క్రిస్టియన్స్ కి అలాంటి పట్టింపులు ఏమి ఉండవు, I mean జాతకాలు ఇలాంటివి ఏమీ ఉండవు. అండ్ ఆమె క్రిస్టియన్స్ ని వివాహం చేసుకోవాలి కాబట్టి ఎవరు జాతకాలు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. సో లాలావానికి దీనివల్ల ఎలాంటి ఇబ్బంది రాలేదు. కాబట్టి ఒకరి తర్వాత ఒకరిని పెళ్లి చేసుకోవడం మొదలుపెట్టింది. మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఇంతమంది ఒకరి తర్వాత ఒకరు చనిపోతున్నా కూడా తనని ఎందుకు అందరూ పెళ్లి చేసుకుంటున్నారు అని డౌట్ రావచ్చు. రీజన్ ఒకటే ఏంటంటే తను ఇంకా యంగేజ్ లోనే ఉంది, దానివల్లే తనని పెళ్లి చేసుకోవడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఆ తర్వాత ఆరో పెళ్లి చేసుకుని టౌన్కి వెళ్ళిపోయింది, పల్లెలో లేకుండా తన భర్తను తీసుకొని. ఎందుకంటే పోను పోను పల్లెలో ఉంటే తనకు ప్రమాదం రావచ్చని టౌన్కి వెళ్ళిపోయింది. సో అలా భర్తను తీసుకుని టౌన్కి వెళ్ళింది. కొన్ని నెలల తర్వాత అతన్ని కూడా చంపేసింది. కానీ ఈసారి ఊరికి తిరిగి రాలేదు, అక్కడే సెటిల్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఇలా అనిపించవచ్చు, ఇంతమందిని చంపేసే బదులు తన బాయ్ ఫ్రెండ్ని పిలుచుకొచ్చుకోవచ్చు కదా, ఎందుకంటే తన బాయ్ ఫ్రెండ్ కోసం ఇవన్నీ చేస్తుందని అనుకుంటున్నారు కాబట్టి. కానీ అసలు విషయం ఏంటంటే తన బాయ్ ఫ్రెండ్ని ఎప్పుడో చంపేసింది. అవును, నాలుగో పెళ్లి చేసుకున్నది తన బాయ్ ఫ్రెండ్నే. సో అలా లవ్ చేసిన బాయ్ ఫ్రెండ్ని కూడా చంపేసింది. అలా అక్కడే టౌన్లో ఉంటూ పెళ్లి చేసుకోవడం, కొన్ని రోజుల తర్వాత భర్తను చంపేయడం, మళ్ళీ తిరిగి నార్మల్ లైఫ్లోకి వచ్చేయడం, ఇలా తన లైఫ్ని లీడ్ చేసుకుంటూ వస్తుంది. ఆమెకి 20 ఏళ్ళు వచ్చేసరికి దాదాపు 16 పెళ్లిళ్ళు అయిపోయాయి. ప్రతి ఒక్కరిని అదే పద్ధతిలో చంపేసేది. కానీ 16వ పెళ్లి తర్వాత మాత్రం గ్రామ పోలీసులకు అనుమానం మొదలైంది. ఎందుకంటే ఇంతమంది చనిపోతున్నారు కాబట్టి వెంట వెంటనే. అప్పుడు వాళ్ళు ఆమె బ్యాక్గ్రౌండ్ చెక్ చేయడం స్టార్ట్ చేయగా వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఆమె కనీసం 8 పెళ్లిళ్ళు చేసుకుంది అంది. కానీ నిజానికి అప్పటి వరకు ఆమెకి 16 పెళ్లిళ్ళు అయిపోయాయి. పోలీసులకు కూడా కరెక్ట్గా ప్రూఫ్ దొరకలేదు. జస్ట్ వాళ్ళు ఎంక్వైరీలో మాత్రమే తెలుసుకున్నారు, అనుమానం వచ్చింది కాబట్టి. అయితే Lala Van కూడా పోలీసులకు అనుమానం రాకుండా ఇన్ని హత్యలు ఎలా చేసిందో మనం ఇప్పుడు చూద్దాం. ఆమె ఆర్సెనిక్ అనే కెమికల్ని వాడేది. ఇది ఒక పాయిజన్ లాంటిది. కానీ ఒక్కసారి తినిపిస్తే వెంటనే ఏమి చనిపోరు. రోజుకు 1 నుంచి 2 మిల్లీగ్రాములు మాత్రమే ఫుడ్లో కలిపి తినిపిస్తే వారం రోజుల్లో ఆ వ్యక్తి ఆరోగ్యం పూర్తిగా క్షీణించి తర్వాత చనిపోతాడు. కడుపు నొప్పి, వాంతులు, బలహీనత ఇవన్నీ నార్మల్ గా కనిపించేవి. అందుకే ఎవరు ఆమె మీద అనుమానం కూడా పెట్టుకోలేదు. 16 మంది Husbands ని ఇదే విధంగా చంపేసింది. అండ్ ఆ తర్వాత ఆమెకు 17వ పెళ్లి కూడా జరిగిపోయింది. ఈసారి మాత్రం పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆయనను కాపాడాలని ప్రయత్నించారు. కానీ మళ్ళీ 6 నెలలకే ఆయన కూడా చనిపోయాడు. ఈసారి మాత్రం ఆ డెడ్ బాడీనైనా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఫారెన్సిక్ పంపిస్తే ప్రూఫ్ దొరుకుతుందని ప్లాన్ చేసుకున్నారు పోలీసులు. అనుకున్న ప్లాన్ ప్రకారమే పోలీసులు వెంటనే డెడ్ బాడీని కస్టడీకి తీసుకున్నారు. టెస్ట్ చేయగా రిజల్ట్ ని చూసి షాక్ అయ్యారు. ఆయన శరీరంలో ఆర్సెనిక్ పాయిజన్ ఉన్నట్లు బయటపడింది. అప్పుడే అసలు విషయం బయటపడింది. Lala Van కేవలం 9 పెళ్లిళ్ళు మాత్రమే కాదు, మొత్తం 17 మ్యారేజ్లు చేసుకుని 17 మందిని చంపేసింది అని. ఇంట్రాగేషన్ లో ఆమె పోలీసులు చెప్పిన సమాధానం విని పోలీసులే షాక్ అయిపోయారు. ఇంతమందిని చంపడానికి గల కారణం ఏంటి అని పోలీసులు ఆమె అడగగా, పెళ్ళైన తర్వాత కొంతకాలానికి హస్బెండ్ మీద మోజు పోతుంది. తన మీద మోజు ఉన్నన్ని రోజులు తనతో గడుపుతాను. మోజుపోయిన టైం నుంచి నా అసలు ప్లాన్ ని మొదలు పెడతాను. డైలీ తను తినే ఫుడ్ లో కొంచెం కొంచెం ఆర్సెనిక్ ని కలిపి ఇస్తాను. కొన్ని రోజులకి అతను కూడా చనిపోతాడు. అతను చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళనివ్వకుండా దహన సంస్కారాలు చేసి కొత్త వ్యక్తి కోసం రెడీ అవుతాను. ఇదే కారణం.
అని పోలీసులకు చెప్పేసింది. కానీ కొంతమంది మాత్రం దీన్ని ఖండించారు. ఇది సెక్స్ కోసం మాత్రం ఇలా చేయలేదు, హస్బెండ్ చనిపోయిన తర్వాత హస్బెండ్ ఆస్తి మొత్తం తనకి వస్తుంది కాబట్టి ఇలా చేసిందని అనుకున్నారు. కానీ ఆమె మాత్రం తన కోరిక తీరకపోవడం వల్లే అందరినీ చంపేస్తూ వస్తున్నానని పోలీసులకు చెప్పింది. ఈ క్రైమ్ మీద ఎక్కువ రికార్డులు కూడా పబ్లిక్ అందుబాటులో లేవు, ఎందుకంటే కేసులో ఉన్న వివరాలు చాలా సెన్సిటివ్. అందుకే ప్రైవేట్గా ఉంచారని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ ఆ కథ మాత్రం పంజాబ్లో వర్డ్ ఆఫ్ మౌత్ గా ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్ కి వస్తూ ఉంది. ఈ రోజుకి అక్కడ పెద్దవాళ్ళు పెళ్లి కాబోయే అమ్మాయిలకు అబ్బాయిలకు ఈ కథను ఉదాహరణగా చెప్తూ ఉంటారు, ఎందుకంటే ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ ఎవరు చేయకూడదు అని. ఫ్రెండ్స్, కేవలం 6 సంవత్సరాల్లో 17 మ్యారేజ్లు చేసుకుని 17 మందిని చంపేసిన ఈ Black Widow Bride కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గైస్. అండ్ దాంతోపాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. త్వరలోనే మరో కొత్త ఇంట్రెస్టింగ్ విషయంతో మళ్ళీ కలుస్తా. Until then, bye bye.